ఇటీవల ప్రకటించిన నేషనల్ అవార్డ్స్ విషయంలో సౌత్ సర్కిల్స్ నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎక్స్పెక్ట్ చేసిన సినిమాలకు అవార్డ్స్ రాకపోవడం, అవార్డు వచ్చిన సినిమాల విషయంలోనూ కొన్ని అభ్యంతరాలు ఉండడంతో జ్యూరీ నిర్ణయాలపై నటీనటులతో పాటు ఫ్యాన్స్ కూడా ఫైర్ అవుతున్నారు.
రీసెంట్గా అనౌన్స్ చేసిన నేషనల్ అవార్డ్స్లో సీనియర్ నటి ఊర్వశిని ఉత్తమ సహాయ నటి కేటగిరీలో అవార్డుకి ఎంపిక చేసింది జ్యూరీ. ఈ ఎంపికపై తీవ్ర అభ్యంతరం తెలిపారు ఊర్వశి. ఉళ్ళొలుక్కు సినిమాలో ఊర్వశి పోషించిన లీలమ్మ పాత్రకు అవార్డొచ్చింది. అయితే ఈ సినిమాలో ఆమె లీడ్ రోల్లో నటించారు. అందుకే తనకు ఉత్తమ నటి కేటగిరీలోనే అవార్డివ్వాల్సిందన్న అభిప్రాయం వ్యక్తం చేశారు ఊర్వశి. అసలు జ్యూరీ ఉత్తమ నటి, ఉత్తమ సహాయ నటి అవార్డులను ఏ ప్రాతిపదికన ఎంపిక చేశారో చెప్పాలంటూ డిమాండ్ చేశారు. మలయాళ సినిమా ఆడు జీవితానికి అవార్డు రాకపోవడం విషయంలో కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో హీరోగా నటించిన పృథ్వీరాజ్ సుకుమార్ తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా క్యారెక్టర్ కోసం రిస్క్ చేసి అద్భుతంగా నటించారు. అయినా ఆ మూవీకి ఏ కేటగిరీలోనూ అవార్డు దక్కలేదు. ఆడు జీవితంకు అవార్డు రాకపోవడంపై స్వయంగా జ్యూరీ మెంబరే అసంతృప్తి వ్యక్తం చేశారు. తాను ఉత్తమ నటుడిగా పృథ్వీరాజ్ పేరు ప్రతిపాదించినా చైర్పర్సన్ పట్టించుకోలేదన్నారు. ఆ మూవీలో సామాజిక అంశం లేదని, పృథ్వీరాజ్ నటన న్యాచురల్గా లేదని, ఆడు జీవితంను పక్కన పెట్టేశారని అన్నారు. గతంలోనూ జాతీయ అవార్డుల ఎంపిక విషయంలో ఇలాంటి విమర్శలే వచ్చాయి.